నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత మాజీ మంత్రి రోజా కూటమి సభ్యుల మీద అసభ్యకర వ్యాఖ్యలు చేస్తుంది. మరి ముఖ్యంగా ఇక ఆమె త్వరలో అరెస్ట్ కూడా కాబోతుందని మనకు వస్తున్న సమాచారం. అయితే దీన్ని అసలు ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Political Analyst Jonnalagadda శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, రోజా ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద కావచ్చు, కూటమి సభ్యుల మీద కావచ్చు అసభ్యకర వ్యాఖ్యలు చేస్తుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఆమె ఇంకా తర్వాత కూడా త్వరలో అరెస్ట్ కాబోతుందని మనకు వస్తున్న సమాచారం. అసలు ఈ రోజు వ్యాఖ్యలను ఎలా చూడాలి సార్? అసలు
రోజా గారు ఒక్కళ్ళే కాదులేండి, మొత్తం వైసీపీ పార్టీలో ఉన్న చాలామంది, అంటే మూడొంతుల మంది బూతుల పురాణాలే మాట్లాడారు. ఆ 5 ఏళ్ళు కూడా యథేచ్ఛగా, అంటే మనం సభ్య సమాజంలో మనం వినటానికి కూడా ఈరోజు ఎవరు ఇబ్బంది పడే భాష అది. సొసైటీలో వినటానికి ఇబ్బంది పడే భాషని ప్రెస్ ముందు, మీడియా ముందు మాట్లాడారు వీళ్ళు. ఇంకా అది అంటే కోట్లాది మందికి చేరుతుంది, ఇది మంచి పద్ధతి కాదు అని ఎప్పుడు వాళ్ళు అనుకోలేదు. అంటే ఒక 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 ఇలాంటి నీచమైన సంస్కృతి తెరతీస్తుంది ఈ వైసీపీ ప్రభుత్వం. ఎప్పుడు కూడా ఈ స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుంచి ఇన్నాళ్ళు ఎన్నో ప్రభుత్వాలు అటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ వివిధ రాష్ట్రాల్లో కానీ ఎన్నో ప్రభుత్వాలు పరిపాలన చేసిన ప్రతిపక్షాలుగా అన్నీ చూసాం మనం. అంటే ప్రతిపక్షాలు కానీ లేకపోతే అధికార పక్షం కానీ ఈ రకంగా ఏ పక్షంలో ఉన్నా కానీ ఇలాంటి భాషను ఎక్కడా మనం ఇంతవరకు చూసింది లేదు. అంటే ఈ స్వాతంత్రం వచ్చిన ఇన్నాళ్ళు ఎప్పుడూ చూడండి ఒక వింత ఒక 5 ఏళ్ల ప్రభుత్వంలో చూసాం మనం. అంటే దిగజారిన భాషకి పరాకాష్ట. సో ఆ క్రమంలో ఈవిడ మాట్లాడే మాట ఇప్పుడు ఏం మాట్లాడిందండి ఆవిడ మొన్న, అంటే ఇప్పుడు బయటకు వచ్చిన సోషల్ మీడియాలోకి ఇది జరిగి మాత్రం జూన్ 6వ తారీఖున ఈవిడ చంద్రబాబు రీకాల్ అనే కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్ళి వైసీపీ పార్టీ కార్యాలయం చిత్తూరులో మాట్లాడింది. ఏమనంటే, గాలి నా కొడుకులు గాలికి గెలిచారు, ఇంకా వీళ్ళు ఎంతకాలం సాగదు ఇవి, వీళ్ళు ఏమన్నా అరాచకాలు చేస్తే కనుక అంతగా 100 రెట్లు మేము చేస్తామని వ్యాఖ్యానించింది. వచ్చిన తర్వాత 29లో ఈవిడ వస్తున్నట్టు కలగంటుంది. అయితే వచ్చిన తర్వాత 29లో ఏం చేస్తారనే దానికంటే ముందు మీరు ఏం చేస్తారో చూశారు ఆల్రెడీ. ఇంతవరకు 5 సంవత్సరాల పరిపాలనలో మీ పరిపాలన ఏ విధంగా సాగింది, ఒక రావణ కాష్టం చేసేసారు రాష్ట్రాన్ని. అలాంటి పరిపాలన మనం చూసాం. ఇప్పుడు ఇంతకంటే ఏం మాట్లాడతారు వీళ్ళు? ఇప్పుడు కూడా అదే మాట్లాడింది ఆవిడ. ఇక్కడ వీడు తెలుసుకోవాల్సింది ఏంటంటే, రాబోయే రోజుల్లో మరి ఒక్కొక్కళ్ళుగా అరెస్టుల పరంపర, అవినీతి భాగోతాలు బయటపడుతున్న పరంపర ఒక డైలీ సీరియల్ మాదిరిగా నడుస్తుంది. అంటే ఈరోజు ఏం జరుగుతుంది, రేపేం జరుగుతుంది, నిన్న ఏం జరిగింది అన్నట్టుగా ఉంది ఇవాళ వైసీపీ పరిస్థితి. నిన్నగాక మొన్న మద్యం కుంభకోణం గురించి ఇప్పుడు మనం వింటా ఉండగానే మళ్ళీ ఈరోజు కొత్తగా మళ్ళీ ఇంకొకటి ఏంటి, మైనింగ్ కుంభకోణం. దాంట్లో వచ్చేసి ఎవరైతే కొత్తగా కాకాని గోవర్ధన్ రెడ్డి హైడ్రామా ఆడి తప్పించుకోవడానికి ట్రై చేశాడు. అలాగే ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ విషయం కూడా ఇప్పుడు మన తెర మీదకి వస్తుంది. ఇద్దరు కలిసే ఈ కుట్ర చేసి ఈ విధంగా అక్రమార్జన చేశారనేది. ఇప్పుడు ఒక రకం ఒక పక్కన మద్యం, ఇంకో పక్కన మైనింగ్, ఇవి ఉండగా ఇప్పుడు కొత్తగా మరి రోజా విషయం కూడా తెర మీదకి వస్తుంది అంటున్నారు రాబోయే రోజుల్లో. అదేంటంటే ఈవిడ ఆడుతామాంధ్ర అనే దాంట్లో అవినీతి విపరీతంగా చేశారు. దాంట్లో కూడా భయంకరంగా దోపిడీ చేసేసింది ఈవిడ ఆ కిట్ల వ్యవహారంలో. అదొకటేంటండి, తిరుపతికి సంబంధించిన టికెట్లు కూడా బ్లాక్లో అమ్ముకుంది ఈవిడ. ఇంకంతకంటే ఏం కావాలి? భగవంతు టికెట్లు బ్లాక్లో అమ్ముకుంటాడండి ఎవడన్నా? ఎక్కడన్నా ఉందా ఇది? అంటే వాళ్ళే చేయగలుగుతారు ఈ విషయాన్ని. ఆ విధంగా చేసి అక్కడ అక్రమార్జన చేశారు. క్రికెట్ కిట్లు అంటే ఇంకంత ఎంత హాస్యాస్పదం అంటే ఆ కిట్ల మీద అక్కడ గాడ్ల మీద కూడా జగన్ బాబు వేసి పరిస్థితి. సరే, అది పక్కన పెడితే అండి, ఈ క్రికెట్ కిట్ల విషయం అయితే బాగానే దాని మీద కోట్ల కొద్దీ పక్కన పెట్టింది, కొల్లగొట్టింది అంటున్నారు. సో ఇది కూడా విచారణ జరుగుతుంది ఆ పక్కన అంటున్నారు. ఆ విచారణలో ఏవైతే వాస్తవాలు ఉన్నాయో బయటపెడితే కనుక ఖచ్చితంగా మరి రోజా గారు కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
మరోపక్క ఇప్పుడు అంటే అందరూ వైసీపీ పార్టీ కోల్పోయిన తర్వాత 11 సీట్లకు వచ్చిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతున్నారు. కూటమి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుంది. అయితే అరెస్ట్ అవుతున్న నేపథ్యంలో ఇప్పుడు వైసీపీ నేతలు ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, నెక్స్ట్ మేము వస్తాం అధికారంలోకి, అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అంత తెలుస్తాం, అది ఇది మాట్లాడటం జరుగుతుంది. అసలు నిన్న చూసుకుంటే కూడా మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే జైలుకి వెళ్ళి కూడా పెద్దిరెడ్డి అక్కడ నిన్న ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు, నెక్స్ట్ మేము అధికారంలో వచ్చినాక చూస్తాము అది ఇది. అసలు ఎలా నెక్స్ట్ అధికారంలోకి వస్తారా రారంటే ఏం చెప్తారు సార్ మీరు?
తప్పు చేసిన వాళ్ళ మీద విచారణ జరుగుతుంది, అరెస్ట్ జరుగుతుందండి. ఒక ఉదాహరణ తీసుకుందాం. ఇప్పుడు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసింది ఎవరో అనంతబాబు ఎమ్మెల్సీ తెలుసు మనకి. ఇది అరెస్ట్ చేయటం అక్రమమా? అతనే ఒప్పుకుంటున్నాడు కదా నేనే హత్య చేశానని. అయితే అక్కడితో ఇప్పుడు ఆగలేదు. ఇప్పుడు ఈ కేసు మళ్ళీ పునర్విచారణకు వచ్చింది. అంటే వాళ్ళు అధికారం ఉన్నప్పుడు తొక్కిపెట్టేశారు. పోలీసులు కూడా దాని మీద ఏమాత్రం సరైన విధంగా స్పందించి ఆ విచారణ కొనసాగించలేదు. అంటే అప్పుడు ప్రభుత్వం ఒత్తిళ్ళకి అలా కారణమై ఉండొచ్చు. ఇప్పుడు సిట్ వేశారు. ఈ సిట్లో చాలా విషయాలు బయటకు వస్తాయి. అలాగే ఒక ప్రముఖ లాయర్ని కూడా దానికి పెట్టారు. ఈ విధంగా కేసు విచారణ మళ్ళీ పునఃప్రారంభమైంది. ఈ దశలో ఇప్పుడు అటువైపున అనంతబాబు విషయంలో కూడా ఇప్పుడు కేసు గట్టిగా అతని మీద విచారణ జరిగే అవకాశం, అంటే ఇంకా ఎవరెవరు ఉన్నారు అంటే అతను అక్కడే అని అంటున్నాడు, కానీ ఇంకా చాలామంది ఉన్నారనేది ఇప్పుడు వెనక ఉన్న నిజాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఈ క్రమంలో ఇప్పుడు వీళ్ళు ఏదైతే వాదిస్తున్నారో అక్రమం అని, ఎక్కడవుతుంది అక్రమం అండి? ఇప్పుడు అనంతబాబు విషయం కానివ్వండి, ఇవన్నీ కళ్ళ కట్టినట్టు ఛార్జ్షీట్లో కనిపిస్తా ఉన్నాయి. మద్యం విషయంలో కానివ్వండి, మైనింగ్ విషయంలో కానివ్వండి, ప్రతి దాంట్లో కూడా పూర్తి స్థాయి సమాచారంతో, ఆధారాలతో, వాంగ్మూలాలతో, ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి వచ్చిన రిపోర్ట్స్తో, అలాగే కాల్ డేటాస్తో, అలాగే గూగుల్ టేక్అవుట్స్తో ఒక్కటి కాదండి అన్ని విధాలుగాను అష్టదిగ్బంధనం చేసేసారు. ఇవాళ దాంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఏదో ఒకటి మాట్లాడి తప్పించుకోవడం కోసం మొన్నటి వరకు ఏదో ఆ రైతులను పరామర్శించడం కోసమని అదని ఇదని ప్రజల్లోకి వెళ్ళి ఏదో ఆ మచ్చన్న దాన్ని పక్కదారి పెట్టిద్దని టేక్ డైవర్ట్ పాలిటిక్స్ కోసం ప్రయత్నం చేశారు.
అంటే వాళ్ళు ఏదో ప్రజల మనుషులుగా మనం ముద్రించుకుందాము, ప్రజల పక్షాన పోరాడుతున్నట్టు ఒక బిల్డప్ ఇద్దాం అనుకున్నారు. అది కూడా వాళ్ళకి ఎవరు వచ్చే అవకాశం లేదు కాబట్టి వాళ్లే బల ప్రదర్శన కోసం పెట్రోల్ పోసి, కార్లకి డీజిల్ పోసి, జనాలకి డబ్బులు ఇచ్చి, మందు ఇచ్చి ఏదో రకంగా 10 మందిని కూడగట్టి అక్కడ బల ప్రదర్శన చేద్దాం అనుకున్నారు. అది కూడా విఫలమైంది. ఆ క్రమంలోనే ఒకళ్ళిద్దరు చనిపోవటాలు, ఈ ఒక రకమైన ప్రహసనం నడిచింది. అది కూడా అట్టర్ ఫెయిల్ అయిపోయింది. అక్కడ కూడా ఎక్కడ లేని, అంటే మొసలి కన్నీరు వీళ్ళు కాల్చారు, రైతులకి ఎక్కడా బాధ లేదు. ఎందుకంటే ఇవాళ ఈ సందర్భంగా చెప్పుకోవాలి, రైతుల విషయంలో వీళ్ళది అన్యాయం జరిగింది అంటారు. కానీ ఇవాళ 260 కోట్లు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అనుమతిచ్చింది. వ్యవసాయ శాఖ మంత్రి వెళ్ళి అడిగారు మొన్న ఒక 10 రోజుల క్రితం. ఇప్పుడు తోతాపురి మామిడికాయలకి ఏదైతే ఉందో వీళ్ళు అడిగిన విధంగా 260 కోట్లు రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు నేరుగా రైతుల ఖాతాల్లోకి ఆ డబ్బులు వెళ్ళే పరిస్థితి. ఎంత హ్యాపీగా ఉన్నారు రైతాంగం అంతా కూడా. ఇవాళ శ్రీశైలం, నాగార్జున సాగర్ అన్ని జలాశయాలు నీటితో కళకళలాడుతున్నాయి. ప్రతి చోట కాలువలు కళకళలాడుతున్నాయి, పంట పొలాలకు నీరు వెళ్తుంది, నిల్వ నీరు నిల్వ చేసుకునే సామర్థ్యంతో జలాశయాలు చక్కగా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో రైతులు కానీ మిగతా సామాన్య జనం కానీ ఇంకా అన్ని వర్గాలు హ్యాపీగా ఉన్న సందర్భంలో వీళ్ళు దాన్ని పక్కదారి పెట్టించడానికి, నిజం చెప్పాలంటే ఇవాళ జరుగుతున్న అభివృద్ధి మాట్లాడుకోవాలి, ఇవన్నీ వచ్చే పెట్టుబడుల గురించి, పారిశ్రామిక రంగం గురించి, అలాగే ఇన్ని రకాలుగా జరుగుతున్న ఈ అభివృద్ధిని మాట్లాడుకునే అవకాశం లేకుండా వీళ్ళు పక్కదారి పట్టించే విధంగా ఇప్పుడు ఇవి మాట్లాడుకోవాల్సి వస్తుంది. అయినా కూడా వీళ్ళు అక్రమం అంటున్నారు కదా, అక్రమం అనేది ఎక్కడైనా సరే ఛార్జ్షీట్లో వీళ్ళు చదువుకుంటే తెలుస్తుంది, ప్రజలందరికీ తెలుస్తుంది అది అక్రమం సక్రమం అనేది. అరెస్ట్ చేసింది అక్రమార్జన చేశారు, వీళ్ళని సక్రమంగా తీసుకెళ్ళి లోపలేశారు.
అతి ప్రపంచం అంతా మిథున్ రెడ్డి అరెస్టుని ఖండిస్తూ వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా స్పందన లేదు. అంటే లిక్కర్ స్కామ్ సంబంధించి జగన్మోహన్ రెడ్డికి కూడా భయం పట్టింది అరెస్ట్ అవుతారని అనే కోణంలో చూసుకుంటే ఇది నిజమా అంటారా కాదంటారా? మీ స్పందన ఏంటి?
ఆయన మౌనం అర్ధాంగీకారం అండి. మాట్లాడకపోవడంలో కూడా అంగీకారం ఉన్నట్టే కదా, మౌనం అర్ధాంగీకారం అంటే అదే కదా. ఇంక ఇవాళ రేపు అదే చివర అంతిమ లబ్ధిదారుడు ఎవరనేది చేసిన వాళ్ళకే తెలుస్తుంది కదా, చేసిన వాళ్ళకే తెలుస్తుంది కదా ఎటు తిరిగి. సో ఇంకా అతను మాట్లాడినా మాట్లాడకపోయినా వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. ఇవాళ రేపట్లో ఇంకా అంతిమ లబ్ధిదారుడి మీద కూడా 41 నటించి A41కి ఇతను చేర్చే అవకాశం ఉందని త్వరలోనే అంటున్నారు. ఇప్పుడు జస్ట్ ప్రిలిమినరీ ఛార్జ్ షీటే మనకు చూసాము. దీని తర్వాత ఫైనల్ ఛార్జ్ షీట్ వచ్చే వరకు ఇంకా మనం చాలా ఇంకా ఉన్నాయి. ఇంకా కొంతమందిని ఇంకా నిందితుల్నిగా చేర్చాల్సిన అవసరం ఉందంటున్నారు, అలాగే విచారణ జరపాల్సిన అవసరం ఉందంటున్నారు. ఓ పక్కన మిథున్ రెడ్డి విచారణ ప్రారంభమైంది అంటున్నారు, అలాగే విజయసాయి రెడ్డి విచారణ ఉంది. ఇవన్నీ పూర్తయ్యేటప్పటికీ అసలు నిందితుడు ఎవరు ఆ విషయంలో కూడా తెలిసిపోతుంది. ఇంత లోపల ఒక్కొక్కటిగా ఇప్పుడు మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి చూస్తుంటే ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ కొత్తగా వచ్చే మళ్ళీ ఇవాళ ఏదైతే సిట్ విచారణకి హాజరు కావాల్సిన పరిస్థితి అతనికి వస్తుంది. మరి బెయిల్కి వెళ్తాడా లేకపోతే మరి అలాగే పరారీ అవుతాడా చూడాలి. ఇప్పుడు రోజా విషయంలో కూడా తెర మీదకి వచ్చింది కాబట్టి ఈవిడ వాక్యాలన్నీ మనం చూసాము, ఇంతకుముందు ఏం మాట్లాడిందో చూసాము, ఆవిడకి వచ్చినప్పుడు ఆవిడ ప్రెస్ ముందు ఎంత నీచంగా మాట్లాడద్దో చూసాము. సరే మాట్లాడిన పక్కన పెడితే అవినీతిలో ఈవిడ కూడా ఒక పాత్ర పోషించింది అని మాత్రం ఇవాళ బయటకు వచ్చిన సమాచారం. అందులో భాగంగానే ఇప్పుడు అరెస్ట్ అవుతున్న పరంపరలో ఈవిడ కూడా త్వరలోనే అరెస్ట్ అవుతుంది అనేది మాత్రం ఇప్పుడు అనుకుంటున్నాం.
సో ఇదండి, చూశారు కదా, రోజా ఇక నెక్స్ట్ అరెస్ట్ కాబోతుందని మనకు వస్తున్న సమాచారం. నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. Thank you sir.
నమస్కారం.